ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన Pushpa two movie box office వద్ద దూసుకెళ్తుంది. సినిమా విడుదలైన ఇరవై రోజులు దాటినా ఇప్పటికీ భారీ కలెక్షన్లతో రికార్డులు సృష్టిస్తోంది. ఇక హిందీలో అయితే ఏడు వందల కోట్లకు పైగా వసూలు సాధించింది. అత్యధిక వేగంగా ఏడు వందల కోట్లను రాబట్టిన చిత్రంగా నిలిచింది. ఓవరాల్గా ఇప్పటికే పదహారు వందల కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. త్వరలోనే రెండు వేల కోట్ల క్లబ్లోకి చేరుతుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అయితే ఈ సినిమా ప్రమోషన్ కోసం వరుసగా వీడియో సాంగ్స్ రిలీజ్ చేస్తున్నారు మేకర్స్. అందులో భాగంగా మంగళవారం దమ్ముంటే పట్టుకోరా అనే పాటను రిలీజ్ చేశారు. ఒకటిన్నర నిమిషం నివిడి ఉన్న ఈ పాటను అల్లు అర్జున్ ఆలపించగా సుకుమార్ లిరిక్స్ అందించాడు. టీ సిరీస్ తన యూట్యూబ్ ఛానల్లో ఈ పాటను రిలీజ్ చేయగా అది కాస్త వైరల్ అయింది. అయితే ఏమైందో ఏమో తెలియదు కానీ ఇప్పుడు ఈ పాటను యూట్యూబ్ నుంచి తొలగించారు. కాగా అల్లు అర్జున్ పోలీసులు విచారించిన రోజు డిసెంబర్ ఇరవై నాలుగు సాయంత్రం ఈ సాంగ్ను టీ సిరీస్ విడుదల చేసింది. అయితే ఈ పాట పోలీసులను ఉద్దేశించి రిలీజ్ చేశారంటూ కొంతమంది నెటిజన్ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేయడంతో అది కాస్త వైరల్ అయింది. ఆ కారణంతోనే పాటను యూట్యూబ్ నుంచి డిలీట్ చేశారని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. కాగా అల్లు అర్జున్, రష్మిక జంటగా నటించిన పుష్ప టూ చిత్రం డిసెంబర్ ఐదు విడుదలైన తొలి రోజు నుంచి బ్లాక్ బస్టర్ టాక్తో దూసుకెళ్తుంది. ఫహద్ ఫాజిల్ ఇందులో పోలీస్ అధికారి షెకావత్గా నటించాడు. పుష్పరాజుకు షెకావత్కి మధ్య జరిగే ఓ సన్నివేశంలో భాగంగానే ఆ పాట వస్తుంది. సినిమాలో సంభాషణలుగా చూపించిన మేకర్స్ ఇప్పుడు అది పాట రూపంలో రిలీజ్ చేసి మళ్లీ డిలీట్ చేసింది.